అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో పొలికేక అనే కార్యక్రమంలో సేవ్ ఆర్డీటీ విషయంలో పదహైదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారము కలె టౌన్ క్లాక్ నుంచి కలెక్టరేట్ వరకు ఊరేగింపులో భాగంగా, పర్యటనలో భాగంగా కంబదూరు మండలము రావడం జరిగింది. మరి కంబదూరు మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను కలుపుకొని ఆర్డీటీని రక్షించుకోవాలనే ఉద్దేశంతో అందరూ కలిసి రావాలని పిలుపునిస్తూ, కనీసము వెయ్యి మంది తక్కువ లేకుండా ఈ మండలం నుంచి మరి తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మరి అనేక అఖిలపక్ష కమిటీకి సంబంధించిన అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇస్తున్న తరుణంలో మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో మరి మేము కూడా పాలు పంచుకొని వాళ్ళకి ఎఫ్సిఆర్ఏని రక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ పర్యటనలో భాగంగా ఈరోజు మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి అందరూ అన్ని సమాజంలో అన్ని వర్గాలు కూడా మరి మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై మాదిగా, జై కృష్ణ మాదిగ.